షెడ్ల నీళ్లున్నప్పుడే కట్ట మంచిగా పెట్టుకోవాలి. కట్ట తెగినాక లాభం ఉండదని పెద్దోళ్ళు అంటుంటారు. పుసుక్కున కట్ట తెగితే వచ్చే ఏడాది కోసమన్నా కట్ట పోసుకోవాలి. కట్ట బందోబస్తు చేసి పెట్టుకుంటే వచ్చే ఏడు వానలు మంచిగా పడితే చెరువు నిండుతుంది. కానీ మాకెందుకని ఊకుంటే ఈ ఏడు ఎండినట్టే వచ్చే ఏడు సుతం ఎండుతుంది. అంత మంచిగానే ఉన్నది. కానీ ఈ చెరువు కథ ఎందుకు చెప్పింది ఈ పిల్ల అని చూస్తుండ్రు కదా. ఈ వార్త చూడుండ్రి, మీకే ఎరికైతుంది.
కక్క తిన్నాక గారెలు చేదన్నట్టే చేస్తున్నారట వరంగల్ కాడ కొందరు కారు పార్టీ వాళ్ళు. పదేండ్లు కుర్చీలో కూర్చొని రాజభోగాలు చూసిర్రు. మొన్న కొందరు కుర్చీలకెళ్ళి దిగిపోయిండ్రు. కానీ రాజకీయంలో ఉన్నప్పుడు ఎట్లుండాలి, పార్టీ వాళ్ళంతా కలిసి పనిచేయాలి. కానీ వరంగల్ లీడర్లకు మాత్రం మనుషులు కలుస్తలేవట. ఎమ్మెల్సీ ఓట్లున్నాయి కదా ఇప్పుడు, గా ఓట్ల ప్రచారానికి చాలా మంది కారు పార్టీ వాళ్ళు డుమ్మా కొడుతున్నారట. ఏహే గా పిల్లగాడు మా మనిషి కాదు, నేనెందుకు ప్రచారం చేయాలని సాటుకు సాటుకు తప్పించుకుంటున్నారట. అసెంబ్లీ ఓట్లలో పబ్లిక్ వాళ్ళకు ఓటేయాలదనే బాధలున్నారో లేకపోతే గోడ దుంకే పనులున్నారో తెలియదు కానీ జరంతా అటిటే చేస్తున్నారట. rakesh reddy అనేట ఆయనకు కారు పార్టీ టికెట్ ఇచ్చింది. కొందరేమో ఆయన ఎమ్మటే ఉన్నారట, ఇంకొందరు మాత్రం వద్దుమా లేదా అన్నట్టు బయటో కాలు లోపటో కాలు పెడుతున్నారట. వాళ్ళు వస్తే వచ్చిండ్రు పోతే పోయిండ్రు కానీ ఉన్నోళ్ళను కూడా ఆగం పట్టిస్తున్నారని అక్కడున్నోళ్ళే మాట్లాడుకుంటున్నారు. వీళ్ళకంటే గా చెయ్యి పార్టీ వాళ్ళే జరంత నయమున్నారు పోర్రి. ఒకరితోని ఒకరికి అసలే సోపతి లేకున్నా ఓట్లనే వరకు అందరూ పోయి కొట్లాడి గెలిచిర్రు. ఉద్దర ముచ్చట్లని చెప్పి ఓట్లు వేయించుకున్నారు. కానీ వీళ్ళేమో షెట్టెక్కటోన్ని కాలు పట్టి గుంజినట్టే చేస్తున్నారని వరంగల్ కాడ పబ్లిక్ మాట్లాడుకుంటున్నారు. ఇక కాలు పట్టి గుంజిన ఒక ఆయన పోయిండు అనుకుంటే అసొంటోళ్ళు చాలా మంది తయారవుతున్నారని అక్కడ కారు పార్టీ వాళ్ళే గుసగుసలు ఆడుకుంటున్నారు. ఇక వీళ్ళని చూసి చెయ్యి పార్టీ వాళ్ళు సుతం నవ్వుకుంటున్నారట, మమ్మల్ని మించిపోయి వీళ్ళని.